రిజర్వేషన్ ప్రకారం సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, వార్డు ఎంపీటీసీ వరకు కూడా 42% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని తట్టుకోలేని కొంతమంది అగ్రవర్ణాలు రెడ్డి జాగృతి సంస్థ మీద సుప్రీంకోర్టు రిజర్వేషన్ ఇచ్చినప్పుడు మేము అడ్డుకోలేదు. మీ జనాభా 5% ఉంటే 10% రిజర్వేషన్ మీరు తీసుకుంటున్నారు. మరి మా జనాభా 60% ఉంటే మేము 42% రిజర్వేషన్లకే మేము అంగీకరించడం జరిగింది. దీన్ని కూడా అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అగ్రవర్ణాలకు ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పి మేము ఈ సందర్భంగా చెప్తున్నాం. ఈ రిజర్వేషన్ల వ్యతిరేకంగా రిజర్వేషన్ల సాధనకై రేపు రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్ పిలుపుడం జరిగింది. దానిలో భాగంగా వరంగల్ ఉమ్మడి జిల్లా జేఏసీ తరఫున మేము వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజలందరినీ వేడుకుంటున్నాం. బీసీలకు న్యాయమైన డిమాండ్ మీద ఉద్యమిస్తున్న తరుణంలో బీసీ రిజర్వేషన్ అడ్డుకుంటున్న అన్ని రాజకీయ పార్టీలకు కూడా బుద్ధి రావాలంటే, బీసీలు అంటే భయం రావాలంటే రేపు జరగబోయే బంద్ను సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా బీసీ ప్రజలందరినీ సకల జనులను కోరుతున్నారు. ఈరోజు ముఖ్యంగా విద్యా సంస్థ